అందరికీ వందనాలు. నా పేరు పాస్టర్ ఎనోష్ పాల్. ఈ లైవ్ చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మీ అందరికీ తెలుసు, ఇప్పుడు సోషల్ మీడియాలో ఎక్కువగా కువైట్లో ఒక విషయాన్ని ఎక్కువగా ప్రచురిస్తున్నారు, ఎక్కువగా కూడా పబ్లిసిటీ అవుతుంది. అది ఏంటో మీకు తెలుసు. మద్యము తాగి, సారాయి తాగి ఇంచుమించుగా 60 మందికి పైగా అస్వస్థత అయినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే 25 మందికి కళ్ళు సరిగా కనపడకుండా ఆగిపోయినట్టుగా మనం చూస్తున్నాం. అలాగే ఇంకొక 30 మంది దాకా, 25 నుంచి 30 మంది దాకా కిడ్నీల ప్రాబ్లం అయ్యి అస్వస్థతగా ఉన్నారు. అంటే ఇవన్నీ అప్రాక్సిమేట్గా చెప్తున్నటువంటి సంఖ్య. 13 మంది వరకు ఈ సారాయి తాగి చనిపోయారు. ఈ వీడియో చూస్తున్న ప్రియులందరికీ, ఇది కేవలము నేను క్రైస్తవుల కోసం చేయటం లేదు, కానీ అందరి కోసం కూడా ఈ విషయాన్ని చెప్పాలని ఆశపడుతున్నాను. నేను కూడా కువైట్ దేశంలో నుంచి మాట్లాడుతున్నాను కాబట్టి అనేక మంది ఇక్కడ ఈ సారాయి మందు తాగి, ఈ మద్యం తాగి చాలామంది చనిపోతున్నారు, వాళ్ళ ఆరోగ్యం పాడు చేసుకుంటున్నారు. ఇంకా చెప్పాలంటే వాళ్ళ కుటుంబాలని వదిలేసి ఇక్కడికి వచ్చున్నారు. ఇండియా దేశంలో కుటుంబాలను వదిలేసి ఇక్కడికి వచ్చున్నారు. అయినప్పటికీ కూడా మరి వాళ్ళు ఏమవుతారో ఏమో ఏంటనేది కూడా ఏమీ లెక్క చేయకుండా ఇష్టానుసారంగా చేస్తూ ఉన్నారు. ఇది చాలా విషాదకరము, చాలా బాధపడవలసిన విషయం అన్నమాట. వాస్తవం చెప్పాలంటే కువైట్ దేశంలో మద్య నిషేధం ఉంది. మద్యం తాగడం కానీ తీసుకురావడం కానీ ఎవరు కూడా అలౌ లేదు ఇక్కడ. అయినప్పటికీ కొంతమంది దుండగులు ఎక్కడైనా చూడండి, ఈ యొక్క దొంగదారులు వెతికే వాళ్ళు చాలా మంది ఉంటారు. అలాగే దొంగతనంగా సారాయి కాస్తున్నారు, మందు అమ్ముతున్నారు, రకరకాలైనటువంటి దారులలో నుంచి కువైట్ దేశానికి మందు తీసుకొస్తున్నారు. బయట దేశాల నుంచి రాకపోతే ఇక్కడే వాళ్ళు ఇక్కడే తయారు చేసి మరి అమ్ముతున్నారు. నాకు తెలిసిన ఒక సహోదరి, ఆమె నిన్న పొద్దున ఫోన్ చేసింది నాకు. ఫోన్ చేసి ఇట్లా అని చెప్పింది, అన్నయ్య, నాకు చాలా ఆత్మీయురాలండి ఆమె, చాలా ఆత్మీయురాలు. ఆమె చెప్పిన సాక్ష్యం ఏంటంటే, ఈ యొక్క 60 మంది గ్రూపులో, ఈ 60 మందిలో అతను ఒకడున్నాడు. బాగా దగ్గర తెలిసిన వ్యక్తి, ఆ రూమ్లో, ఆమె రూమ్లో ఉన్నటువంటి వ్యక్తి. అతనికి 2 కళ్ళు పోయినాయి అంట. ఈ యొక్క లిస్టులోనే ఉన్నాడు అతను. 2 కళ్ళు పోయినాయి, హాస్పిటల్లో ఉన్నాడు. అతను చాలా మంచోడు, బాగానే ఉంటాడు, తాగితేనే ఒక విధంగా అయిపోతాడు కానీ మామూలుగా ఉంటే మంచోడు అని చెప్పింది. మంచిదే. అంటే ఈ తాగుడు అని ఒక దురాత్మ వాళ్ళల్లో చేరి వారు చెడిపోవడం కాకుండా వారి చుట్టుపక్కల వాళ్ళు చెడిపోతూ ఇంకా ఫ్యామిలీ, వాళ్ళ కుటుంబాన్ని కూడా చాలా ఇబ్బందుల పాలు చేస్తూ గందరగోళం చేస్తున్నారు. అయితే ఈ బైబిల్ మనకు ఎప్పటి నుంచో కొన్ని మాటలు మనకు తెలియపరుస్తుందండి. నేను ఒక సేవకుడిని కాబట్టి బైబిల్లో కొన్ని మాటలు కూడా మీకు తెలియపరుస్తాను. ఇంత విధంగా జరుగుతుంది కదా. మేము ఈ కువైట్ దేశంలోని హవల్లి ప్రాంతంలో ఉన్నప్పుడు అక్కడ కొంతమంది, మేము 6వ ఫ్లోర్లో ఉంటే మాకు పైన ఉన్నటువంటి ఫ్లోర్లలో కానీ కింద ఉన్నటువంటి ఫ్లోర్లలో కానీ కొంతమంది ఈ మద్యాన్ని అమ్ముతూ, నేను మామూలుగా అండి చాలా కోపం వస్తున్నప్పుడు కూడా అంచుకుంటున్నాను. ఎందుకు అంచుకుంటున్నానంటే, ఈ సైతానుగాడు వలలో పడినటువంటి స్త్రీలు పురుషులు ఏం చేస్తున్నారంటే వాళ్ళ జీవితాలు నాశనం చేస్తున్నారు. వాళ్ళ కుటుంబానికి శోధన, వాళ్ళ కుటుంబానికి శోకములో పెట్టేస్తున్నారు. వీళ్ళు బాగుపడ్డానికి, వీళ్ళకి ఈ దినారు 2 దినార్లు 3 దినార్లు ఆదాయం వస్తుందని వాళ్ళ జీవితాలు నాశనం చేస్తున్నారు. బైబిల్లో అలాంటి వాళ్ళకి శ్రమ ఎలా ఉంటుందో తెలుసా? ఎలాంటి వాళ్ళకి శ్రమ? యెషయా గ్రంథము 5వ అధ్యాయము 18వ వచనంలో, క్షమించాలి, యెషయా గ్రంథము 5వ అధ్యాయము 20వ వచనంలో, యెషయా గ్రంథము 5వ అధ్యాయము 20వ వచనంలో, కీడు మేలనియు మేలు కీడనియు చెప్పుకొని చీకటి వెలుగనియు వెలుగు చీకటనియు ఎంచుకొను వారికి శ్రమ.
వీళ్ళు ఏం చేస్తున్నారంటే మంచి చేయకపోయినా పర్వాలేదు కానీ కీడు చేస్తున్నారు. భయంకరమైనటువంటి కీడు. నేను చాలా ఉక్రోషంగా చెప్తున్నాను. ఒక సేవకుడిగా చాలా బాధపడుతున్నానండి నేను. నా కళ్ళ ముందే నేను చూస్తున్నాను, అబ్జర్వ్ చేస్తున్నాను. సారా ఎతకపోయి అమ్మేస్తున్నారు. మన చర్చికి వస్తున్నటువంటి వారిని కూడా సారాయిలో దింపేసినారు. ఎంత ఘోరం అండి. మళ్ళీ ఎవరో కాదు, మన చర్చికి వస్తున్నటువంటి వాళ్ళల్లో కూడా ఈ సారా ఎతకపోయి అమ్మడము, వాళ్ళ జీవితాలు, వాళ్ళ యొక్క కుటుంబాన్ని నాశనం చేస్తున్నారు. ఇది ఎంత దారుణం అండి, చాలా దారుణం. చెప్పాలంటే ఇలాంటి వాళ్ళకి ఎలాంటి శిక్షలు ఉంటాయో బైబిల్లో కొన్ని ఇంకా చెప్తున్నా చూడండి. వారికి శ్రమ చేదు తీపనియు తీపి చేదనియు ఎంచుకుని వారికి శ్రమ, వీళ్ళకి శ్రమ. ఇంకా కొన్ని మాటలు 21వ వచనము, యెషయా గ్రంథము 5వ అధ్యాయము 21వ వచనంలో, తమ దృష్టికి తాము జ్ఞానులమనియు తమ ఎన్నికలో తాము బుద్ధిమంతులమనియు ఎంచుకొని వారికి శ్రమ. వీళ్ళు చాలా గర్వంగా ఉన్నారు. మేము చాలా జ్ఞానులము, మాకేమి కాలు రగరేస్తారు, మేము చాలా జ్ఞానులు, మాకేంటి మమ్మల్ని ఎవరు పట్టుకుంటారు అని ఒక అతను ఎర్రవీగి కాలు రగరేసి కొంతమంది పోలీసుల చేతిలో పట్టుకొని ఇరుక్కొని పోలీస్ స్టేషన్లో ఊసలు లెక్క పెడుతున్న వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు చేసే పని ఏంటంటే అమాయకమైనటువంటి ఆ అమ్మాయిల్ని తీసుకొచ్చి మంచి మాటలు చెప్పి, తెలుగోళ్ళేనండి, అమాయకమైన మాటలు చెప్పి తీసుకొచ్చి వాళ్ళకి డబ్బాసి పుట్టించి ఒక రోజుకి 5 దినార్లు, 10 దినార్లు, 15 దినార్లు వస్తాయంటే ఈ ఆడవాళ్ళు కూడా డబ్బుకి ఆశపడి కక్కుర్తిపడి పట్టుకూటు కోసం కూలి పని చేసుకోవడం తప్పులేదు, పట్టుకూటు కోసం అని చెప్పేసి పడువృత్తి చేయడం అనేది చాలా పాపం, అది చాలా నేరం కూడా. అలాంటి ఉచ్చుల్లో దింపుతున్నటువంటి సైతాన ముఖం వాళ్ళు ఇద్దరున్నారు. ఇద్దరు ముగ్గురు అని కాదు, ఉన్నారు కొంతమంది బ్యాచ్. నేను వాళ్ళ పేర్లు చెప్పను. సైతాన ముఖం ఆడవాళ్ళు మగవాళ్ళు, వాళ్ళు ఎలాంటి శిక్షలు పొందుతారో దేవుని దగ్గర, తీర్పు దగ్గర నాకైతే తెలియదు. కానీ దేవుడే కాబట్టి తీర్పు తీర్చేవాడు, నేను కాదు కాబట్టి హెచ్చరిక మాత్రం చేయగలుగుతున్నా నేను ఒక సేవకుడిగా. ఎంత ఘోరంగా వాళ్ళు చేసే పాపాలు ఉన్నాయి తెలుసా, ప్రజల్ని నాశనం చేస్తున్నారు.
ఈరోజు ఈ సంఘటన జరిగిన తర్వాత దాంకున్నారు. ఎలుకలు పోయి బోన్లోకి వెళ్ళిపోయినట్టుగా, ఎలుకలు కన్నంలోకి లోపల భూమిలో కన్నంలోకి వెళ్ళిపోయినట్టుగా ఎలుకలు వెళ్ళిపోయారు, దాంకున్నారు పోయి. సహోదరి సహోదరుడా, జాగ్రత్త. నువ్వు అన్యుడు కావచ్చు, దేవుని బిడ్డ కావచ్చు, ఎవరివైనా కావచ్చు, ఈ పాపములో ఇలాంటి తాగుడు విషయంలో అస్సలు లోపలికి పోయేసి నీవు చెడిపోయేది కాకుండా నీ చుట్టుపక్కల వాళ్ళు, తర్వాత నీ కుటుంబము, నీ బంధువులు అందరూ ఏడుస్తారు. ఎంత ఘోరం అది. ఇంకా కొన్ని మాటలు ఉన్నాయి చూడండి. ఇలాంటి వాళ్ళు ఇక్కడ సంపాదించాలి, కోట్లు సంపాదించాలి, కోట్లు సంపాదించాలని ఇతరుల యొక్క ప్రాణాల్ని పణంగా పెడుతున్నారు. ప్రియ సహోదరి సహోదరుడు, నా సలహా ఏంటంటే మీ దగ్గరలో ఉన్నటువంటి మీరు ధైర్యం చేసి, ఒకవేళ మీరు షూన్ వీసా అయితే ధైర్యం చేసి కంప్లైంట్ ఇవ్వండి. మీరు చుట్టుపక్కల ఉండే వాళ్ళు సైలెంట్గా ఉండొద్దండి. రేపు నీ ఇంట్లో జరుగుతుంది, రేపు నీ ఇంట్లోనే అలాంటి జరిగినప్పుడు నువ్వేం చేస్తావు? ఈ కువైట్ దేశంలో ఉన్నటువంటి వారు జాగ్రత్త అండి. మీ చుట్టుపక్కల ఏదైనా ఉంటే కంప్లైంట్ ఇచ్చేసేయండి. చూడండి, యెషయా గ్రంథము 29:15లో, యెషయా గ్రంథము 29వ అధ్యాయం 15వ వచనంలో, తమ ఆలోచనలు యెహోవాకు కనపడకుండా లోలోపల వాటిని మరుగు చేయుచూచు వారికి శ్రమ. వీళ్ళు ఏం చేస్తున్నారు? వీళ్ళ ఆలోచనలన్నీ ఎవ్వరికి తెలియదు, మేము చాలా జ్ఞానులము అని అనుకుంటున్నారు. కోయిటోళ్ళను కూడా వదలట్లేదండి ఈ దేశంలో. కోయిటోళ్ళను కూడా వదలటం లేదు. చట్టము తన పని తను చేసుకోబోతున్నట్టుగా కోయిటి వాళ్ళు కూడా శిక్షలకు అనుభవిస్తూ ఉన్నారు. మనమెంత? మనం ఇతర దేశాల నుంచి ఇక్కడికి వచ్చున్నాం, మనమెంత? భయం లేదండి కొంచెం కూడా. కువైట్ దేశానికి వచ్చి భయము భక్తి అనేది లేనే లేదు, బొత్తిగా లేదు. విపరీతం అయిపోయింది, విచ్చలవిడితనం అయిపోయింది. వీళ్ళు మందు తాగేటప్పుడు, ఈ మద్యం సేవించేటప్పుడు వాళ్ళ కుటుంబం గుర్తుకు రావట్లేదు, వాళ్ళ బిడ్డలు గుర్తుకు రావట్లేదు, వాళ్ళ పరిస్థితులు గుర్తుకు రావట్లేదు. తాగడము, తోలడము, పడిపోవడము. కొంతమంది అయితే ఉద్యోగాలకు కూడా పోవట్లేదండి, సంపాదన కూడా లేదు. వాళ్ళు వీళ్ళు ఏదో కొంచెము పోపిస్తే ఉచితంగా ఇచ్చేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు పోపిస్తే తాగేసి ఇంట్లో శుభ్రంగా పనుకొని నిద్రపోయే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. సహోదరి సహోదరుడా, జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త.
మనం అంత్యకాలంలో ఉన్నాం. ఇంకా కొన్ని మాటలు ఉన్నాయి కానీ మీకు తెలియపరుస్తా చూడండి. మీకా గ్రంథంలో 2వ అధ్యాయము 1వ వచనం, మీకా మంచముల మీద పరుండి మోసపు క్రియలు యోచించుచు. మంచం మీద పరుండి, వీళ్ళంతా ఏం చేస్తున్నారు తెలుసా? శుభ్రంగా ఇళ్లల్లో కూర్చొని పనులకు కూడా పోరు వీళ్ళు. ఈ మోసం చేసేవాళ్ళు, ఈ సారా అమ్మేవాళ్ళు, ఈ సారా అమ్మతారు చూసేవా, పనులకు కూడా పోరు వాళ్ళు. మంచిగా మంచాల మీద పనుకొని వాళ్ళ ఆలోచనలంతా దుష్కార్యాలు ఎలా చేయాలో ఆలోచిస్తూ ఎవరిని నాశనం చేద్దామా, ఎవడికి అమ్మదామా, ఎవడికి మందు ఇద్దామా, ఎవరిని ఆ వ్యభిచారంలో దింపదామా, ఎవరిని మోసం చేద్దామా, ఇదే వాళ్ళ పని. వాళ్ళ ఆలోచనలంతా కూడా దుష్కార్యములు చేయు వారికి శ్రమ. వీళ్ళు అనుకుంటున్నారు మాకేం కావట్లేదులే, మేము ప్రశాంతంగా ఉన్నాంలే అనుకుంటున్నారు. దేవుడు అనేవాడు ఉన్నాడు. దేవుడు లేడు అని ఎవరు చెప్తారంటే మూర్ఖులు చెప్తారు, తెలివి తక్కువ దద్దమ్మలు చెప్తారు దేవుడు లేడని. దేవుడు ఉన్నాడు, ఆయన పని ఆయన చేసుకుంటూ పోతాడు. ఒక్క రోజు వస్తుంది నీకు, ఆ రోజు అయ్యో నేను ఎందుకు చేశానా ఇదని బాధపడే రోజు ఈ భూలోకం మీద ఉంటది, పరలోకంలో కూడా నీకు శిక్ష వేసే రోజు ఒకటి రాబోతుంది. తీర్పులో, తీర్పు దినంలో. విచ్చలవిడిగా తిరుగుతున్నావా? దేవుని భయం లేదు నీకు. సహోదరి సహోదరుడా, జాగ్రత్త జాగ్రత్త. అంత్య దినములలో ఉన్నాం మనం. క్రైస్తవులకు చెప్తున్న అంత్య దినములలో ఉన్నాం. నువ్వు దేవుని నమ్ముకున్నావు, క్రైస్తవుడిగా ఉంటున్నావు, నువ్వే తప్పు చేస్తున్నావు. అన్యుడు అయినటువంటి నువ్వైనా సరే నువ్వు కూడా తీర్పులో తప్పించుకోలేవు, ఎవరైనా తప్పించుకోలేరు. జనాల్ని ముంచి జనాల్ని నాశనం చేయాలనుకుంటున్నా. గతించినటువంటి 3-4 రోజుల నుంచి వార్త వింటుంటే చాలా బాధ అనిపిస్తుంది, గుండెల్లో తరుక్కుపోతుంది. ఏం కూడగట్టుకొని పోతావు నువ్వు? కోట్లు కూడగట్టుకొని ఏం చేసుకుంటావు? ఎత్తకపోయి ఆ కోట్లు ఎప్పుడు పోతాయో కూలిపోతాయి. నువ్వు కట్టుకున్నటువంటి కోట మేడలు కూలిపోతాయి. ఎన్ని కోట్లు సంపాదించినవో మోసంతోనూ, దొంగతనంతోనూ, వ్యభిచారంతోనూ నువ్వు ఎంత సంపాదించినావు మొత్తం మొత్తం నువ్వు నీ ఫ్యామిలీ కూడా అనుభవిస్తుంది తెలుసా?
నువ్వు అనుభవించేది కాకుండా నీ ఫ్యామిలీని అనవసరంగా వాళ్ళందరినీ కూడా శాపంలోకి తీసుకెళ్ళిపోతున్నావు. ఈ సహోదరి సహోదరుడా, ఈ వీడియో చూస్తున్నాను, జాగ్రత్తగా. ఇంక తాగే వాళ్ళకి చెప్తున్నాను, తాగొద్దండి ఎట్టి పరిస్థితుల్లో. దాంట్లో ఎటువంటి కెమికల్స్, రకరకాల రకరకాల కెమికల్స్ వేసి కొల్లగొట్టి నీ ప్రాణాలు తీసే పని వాళ్ళు వాళ్ళ డబ్బు వాళ్ళ ధనం కోసం నీ ప్రాణాలు తీస్తున్నారు. జాగ్రత్తగా ఆలోచించి ఒక్కసారి తాగే ముందు ఫ్యామిలీని గుర్తు చేసుకో, పిల్లల్ని గుర్తు చేసుకో, పసికందులను గుర్తు చేసుకోవాలి. అంతేకాని నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు తాగేసి తందనాలు ఆడి చేయొద్దు. ఇంకా కొన్ని మాటలు ఉన్నాయి కానీ చూడండి, హబక్కూకు రాసినటువంటి మాటల్లో 2వ అధ్యాయం 12వ వచనంలో నరహత్య చేయుట చేత, నరహత్య చేస్తున్నారు వీళ్ళు. వీళ్ళు మందమ్ముతూ, సారాయి అమ్ముతూ, వ్యభిచారంలో దింపుతూ వాళ్ళ కుటుంబము హత్యల పాలైపోతున్నారు. వాళ్ళు ఆత్మహత్య చేసుకుంటున్నారు. కొంతమంది వాళ్ళు చచ్చిపోతున్నారు అంటే నువ్వు హత్య చేసినట్టే వాళ్ళని. హత్య చేసిన వారికి శ్రమ, శ్రమ, శ్రమ అంటుంది. ఏమండి? కాబట్టి ప్రియులారా, ఈ వాక్యాలు ఇంకా నేను చెప్పదలుచుకోలేదు, కానీ చాలా వాక్యాలు ఉన్నాయి. దేవుడు మాటలు, దేవుడు ఉగ్రత వచ్చినప్పుడు నువ్వు తట్టుకోలేవు. అమ్మే వాళ్ళకి, తాగే వాళ్ళకి కూడా శ్రమ ఇది, తాగే వాళ్ళకు కూడా. కాబట్టి ప్రియులారా, ఈ దేశానికి ఎందుకు వచ్చాము మనము? ఏ విషయానికి వచ్చాము? మనము మన కుటుంబము బాగుపరచుకోవడానికి, వారిని సంతోషపెట్టడానికి వచ్చాము. కానీ అంతేగాని నువ్వు ఇక్కడ తాగి తందనాలు ఆడి తిరిగి నీ జీవితాన్ని పాడు చేసుకునేది కాకుండా చుట్టుపక్కల వారందరినీ కూడా ఇబ్బంది పెట్టడానికి రాలేదు ఇక్కడికి మనం. దయచేసి గమనించి ఈ నా మాటలు మన్నిస్తారని వేడుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. మీ యొక్క సాతాను క్రియలు లయమైపోవునుగాక. ఆ దుష్టుడి నుంచి తప్పించబడుదురుగాక. ఆ దుష్టుడి నుంచి మీరు తప్పించబడి మీ యొక్క ఆలోచనలు మార్చబడునుగాక. మంచి ఆలోచనలు వచ్చునుగాక. కీడు తొలగిపోవునుగాక యేసు నామములో. అందరికి శుభాలు తెలియపరుస్తూ ఘనత మహిమ మన ప్రభు అయిన యేసుక్రీస్తుకు మాత్రమే చెల్లునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలు. ప్రైజ్ లార్డ్ అండి.